హాయ్ అండి, నమస్తే. ఇది ఐబ్రోస్ ట్రిమ్మర్ అనమాట. 2 in 1 purpose use చేయొచ్చు. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇది ఐబ్రోస్ కోసం. అంటే మనం ఆల్రెడీ ఐబ్రోస్ చేసుకుంటాము, బట్ ఎక్స్ట్రాస్ తీసుకోవాలి అనేసి అంటే ఇది యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ ఉంది కదా, ఇది వచ్చేసి అప్పర్ లిప్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాము. సో ఆల్మోస్ట్ మనము బయటికి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకోవడానికి, అప్పర్ లిప్ చేయించుకోవడానికి ఒక్కొక్కసారి టైం ఉండదు. సో అలాంటి టైంలో ఇది బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఏమేమి ఇచ్చారు అంటే, యాక్చువల్లీ ఇది నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. ఇందులో ఛార్జింగ్ వైర్ ఇచ్చారు, అలాగే ఒక చిన్న బ్రష్ ఇచ్చారనమాట. అండ్ ఇది చూడండి, పెన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. దీని బాడీ చూడండి, షైనింగ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇలా క్యాప్ తీస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇది చెప్పాను కదా ఇందాక, ఇది వచ్చేసి ఇలా తిప్పచ్చు అనమాట, తిప్పి తీయచ్చు మనం. సో దీన్ని అప్పర్ లిప్ కోసం యూజ్ చేస్తారు ఇది. సో దీన్ని అప్పర్ లిప్ కోసం యూజ్ చేస్తారు. అండ్ ఒకవేళ మనం ఐబ్రోస్ ఎక్స్ట్రాస్ తీసుకోవాలి అంటే దీన్ని ఇలా తీసేసి ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా ఫిట్ చేయాలన్నమాట. సో ఇలా ఫిట్ చేసేసి మనం ఐబ్రోస్ ఎక్స్ట్రాస్ వచ్చి ఉంటాయి కదా, సో వాటిని రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ సో ఇలా క్యాప్ ఉంటుంది కదా, దీన్ని ఇలా క్యాప్ తీసేసి ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇట్లా అనాలన్నమాట. చూసారా, సౌండ్ వినిపిస్తోందా? ఇలా అన్నమాట. ఈజీగా మనం తీసుకోవచ్చు. ఇలా.